Hi views, braineatingamoeba మీకు బాగా గుర్తుంటే 1 year back అమెరికాలో ఈ ఫౌంటైన్లో ఏమంటే చూసారా, వాటర్ స్ప్రింకిల్ చేశారు. అవి అందులో నుంచి వచ్చినటువంటి ఆ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఏదైతే ఉందో ముక్కు ద్వారా ఆ పసిబిడ్డ తలలోకి వెళ్ళిపోయి ఇంకా బ్రెయిన్ తినేసేసి ఇంకా చనిపోయారు అని చెప్పేసి మాట్లాడుకున్నారు. ఎగ్జాక్ట్గా కేరళలో కూడా మొన్న 1వ తారీఖున అండ్ 10వ తారీఖున ఆ పిల్ల ఎవరైతే ఉన్నారో ఆడటానికి వెళ్ళి ఉన్నారు. చిన్నపాటి చెరువు, కొలను, అందులో ఈతలు ఆడుకుంటారు. ఆ తర్వాత నెమ్మదిగా బిడ్డ అసలు అనారోగ్యానికి గురవుతూ ఉంటే ఏమైందని తీసుకెళ్ళి చూసుకుంటూ ఉంటే బ్రెయిన్ ఈటింగ్ అమీబా లేట్ అయిపోయింది, బిడ్డ చనిపోయింది. సో వీడియోకి ఇంటెన్షన్, దయచేసి ఎక్కడ పెడితే అక్కడ ఆడుకోవటానికి చేయకండి. అండ్ నీళ్ళు అన్న దగ్గర దయచేసి పరిశుభ్రంగా ఉన్న చోటే మీరు అక్కడ ఉండండి, మీ పిల్లలు ఉండేలా చూసుకోండి.